మాది twenty ninth ward hitech city. నా పేరు చైతన్య సత్యపాల్ రెడ్డి. హైటెక్ సిటీ అనగానే మీరు ఏదో లెవెల్లో ఉంటుందని అనుకోకండి సార్. ఉన్న అన్ని వార్డులకు వెళ్ళి మాదే చాలా వెనకబడి ఉంది, అంటే పనులలో రోడ్స్ కానీ డ్రైనేజ్ కానీ. కానీ మేము ట్యాక్స్ మాత్రం మా దగ్గర చాలా అపార్ట్మెంట్స్ ఉన్నాయి సార్. ట్యాక్స్ బాగా కడుతూ అందరు కడతారు. మేమే చాలా ట్యాక్స్ అందరికి ఫోన్లు చేసి కట్టడం జరిగింది పెండింగ్ లేకుండా. కానీ ఏం ప్రజలకు మాత్రం ఏం న్యాయం చేయట్లేదు సార్. మేము ఒకటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ స్టార్ట్ చేయటం జరిగింది సార్. ట్వెల్వ్ ల్యాక్స్ వచ్చింది. ఆ కాంట్రాక్టర్ దాన్ని చాంబర్స్ కట్టి కనీసం దానికి వాటర్ కూడా ఒక్క రోజు కూడా వాటర్ దానికి పోయటం జరగలేదు సార్. అది క్లోజ్ కూడా చేయలేదు చాంబర్స్. మేము మన జే మున్సిపాలిటీ నుంచి జేసీబీ పిలిపించి కొంత చేయించినాము. ఆ లైన్లో ఒక ఫంక్షన్ ఉంటే వాళ్ళు ఓన్గా చేయించుకున్నారు. అవన్నీ క్లోజ్ చేయించి రోడ్డు కొంచెం నీట్గా చేయించుకున్నారు. ఆ కాంట్రాక్టర్ మాత్రం క్వాలిటీ లేదు సార్, వర్క్ కూడా క్వాలిటీ లేదు. దాని మీద ఏమన్నా యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది. అదొకటి. ఓపెన్ జిమ్ దానికి గేట్ గురించి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అడగటం జరిగింది, ఇప్పటికీ పెట్టారు. కానీ అది ఎప్పుడు దాన్ని అమలు చేస్తారో తెలియదు. దీంట్లో మాత్రం పేపర్లో మాత్రం అజెండాలో మాత్రం పెట్టడం జరిగింది. అది దానికి ఎయిటీ ల్యాక్స్ కూడా ప్లే గ్రౌండ్ కోసం చేయటం ఫండ్స్ రిలీజ్ చేయటం జరిగింది. ఇప్పటికీ ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది సార్ మేము వచ్చి. మా పీరియడ్లో అవుతుందా కాదా అనేది మాకు కొంచెం డౌట్గా ఉంది. కనీసం ఒక్కటి కూడా స్టార్ట్ మాకు ఏం కంప్లీట్ అయింది లేదు సార్ హైటెక్ సిటీలో. మేము ప్రజలకి ఏం సమాధానం చెప్పాలో మాకు అర్థం అవ్వట్లేదు. అదొకటి. ఏషియన్ టవర్స్లో చాలా ఎప్పుడో పెట్టిన టెన్ ల్యాక్స్ ఒకటి, ఫిఫ్టీ ల్యాక్స్ ఒకటి పార్క్ కోసం పెట్టడం జరిగింది. అవి అసలు స్టార్ట్ అయ్యలేదు. కొంచెం క్లీన్ చేయించారు ఒకసారి అడిగినప్పుడు. ప్రతిసారి అడుగుతూనే ఉన్నాం సార్, ఏం వర్క్ మాత్రం కావట్లేదు. అదే జాఫర్ నగర్లో ఒకటి థర్టీ ల్యాక్స్ అది డ్రైనేజ్ రోడ్స్ కోసం పెట్టడం జరిగింది. అది రెడీగా ఉంది సార్ స్టార్ట్ చేయడానికి, దాన్ని కూడా స్టార్ట్ చేయట్లేదు. ఏం ప్రాబ్లమో తెలియదు మరి, కాంట్రాక్టర్ ప్రాబ్లమా ఎవరి ప్రాబ్లం అనేది. మెయిన్ ఎంట్రన్స్ డివైడర్ కోసం ఫండ్స్ పెట్టడం జరిగింది. అది కనీసం క్లీన్ చేయించి వర్షాకాలం అంటారు కావచ్చు ఏమన్నా వర్క్ అంటే కనీసం ఫెన్సింగ్ అన్నా వేయించవచ్చు దానికోసము.
అది బంద్ చేయండి.
క్లీన్ చేయించి కనీసం దానికి ఫెన్సింగ్ వేపిస్తే ఫస్ట్ పశువులు ఉన్న వాటినన్నా తినకుండా కాపాడుకోవచ్చు మనం.
అది వినపడుతుంది కదా, బంద్ చేయొచ్చుగా.
అదొకటి. Lakshmi theatre opposite road, hundred feet road, Ram Cheruvu పక్కన ఎగ్జాక్ట్గా మా అపార్ట్మెంట్ వెనక.
ఏం ఏం
అది వేస్టేజ్ అంతా ట్రాక్టర్స్ తోటి అక్కడ డంపింగ్ చేస్తున్నారు. పరుపులు పాడైపోయినవి మొత్తం వేస్టేజ్ అంతా ట్రాక్టర్స్ తీసుకొచ్చి ఆ చెరువు దగ్గర పడేస్తున్నారు సార్.
హైదరాబాద్
మా వెనక ఆ Lakshmi theatre opposite hundred feet road sir. అక్కడ అది కూడా ఏదైనా యాక్షన్ తీసుకోవాలి సార్.
చేపిద్దాం.
అదొకటి. ఫైనల్గా రోడ్స్ సార్, ఒకసారి కమిషనర్ గారిని మా వార్డుకి ఇన్వైట్ చేస్తున్నాను అందరి సమక్షంలో. ఒకసారి వస్తే మా రోడ్స్ ఒకసారి, మొన్న ఎమ్మెల్యే గారు కూడా రీసెంట్గా రావటం జరిగింది, సార్కే ఆశ్చర్యమైంది, ఇంత రోడ్స్ ఇంత ఉన్నాయి ఎవరు ఏం తీసుకోవట్లేదని. ఇక మేము ప్రజలకు ఏం చెప్పాలి సార్. కేటీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటడం జరిగింది సార్. ఆ రోజే అడిగాను నేను, ఫెన్సింగ్ వేయలేదు ఇవి ఎట్లా ఆగుతాయని. తెల్లారే వేస్తామన్నారు సార్. ఇంతవరకు దాని ఫెన్సింగే లేదు. అవి పెట్టడం ఎందుకు సార్ అనవసరంగా ఖర్చు, ఫోటోల కోసం వాటి కోసం పెట్టి అంత ఖర్చు వేస్ట్, అవి తినేసి ఏం లాభం సార్. మొక్కలు పెట్టడం ఎందుకు అసలు, పెట్టలేదని మమ్మల్ని అంటారు కలెక్టర్ మేడం, పెట్టించారు వాటిని కాపాడరా అని. మేము కూడా కొన్ని కాపాడుతూనే ఉన్నాం సార్. మొత్తం పెట్టించి వాటికి వర్కర్ని పెట్టి కూడా పెట్టడం జరిగింది. పశువులు వస్తున్నాయి, అసలు అవి చాలా కష్టంగా ఉంది సార్ వాటిని కాపాడటం. మొక్కలు పెట్ట పెట్టడం ముందే ఫెన్సింగ్ అన్న వేయాలి. సరే టైం లేదు అంటే పెట్టినాకన్నా ఫెన్సింగ్ వేయాలి. ఇంతవరకు దాని ఫెన్సింగ్ లేదు సార్. పెట్టడం మాత్రం చాలా పెట్టారు మొక్కలు. అది ఒక ప్రోగ్రామ్ చేయటం జరిగింది. నెక్స్ట్ మంత్ చెప్తా అన్నారు మీరు, ఇప్పుడు చెప్పండి సమాధానం ఏం జరిగింది సార్. ప్రతి మంత్ ఇంతే సార్. మేము వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి అడుగుతూనే ఉన్నాం అడుగుతూనే ఉన్నాం, ఏ దానికి నేను దాటేయటమే కానీ దేనికి సమాధానం మాత్రం మాకు దొరకట్లేదు సార్. మేము వచ్చేదే వన్ మంత్కి ఒకసారి ఇక్కడ. మేము వచ్చి అడిగిన వాటికి కూడా మాకేమి రిప్లై లేకపోతే మేము ఎందుకు సార్ రావటం?
చెప్పు సిపిఓ గారు.
ఏదో అడుగుదాం ఏదో అవుతుందని వస్తాం సార్ ఇక్కడికి. ఎన్నో గుర్తుండగా రాసుకొని మరీ వస్తున్నాం సార్ పేపర్లలో.
పర్మిషన్ ఇవ్వడం జరిగింది సార్. అయితే లేఅవుట్ ఆల్రెడీ అప్రూవ్డ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత వాటిని లేఅవుట్లను రెండింటిని కూడా రిలీజ్ చేశారు.
సరే ఇచ్చేటప్పుడు పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఇది కట్టుకోవచ్చా లేదా అని చూడాలి కదా సార్. మన మున్సిపాలిటీ నుంచి మన బాధ్యత అది. సరే మే మాకు నేను రాకముందు అయింది కావచ్చు, కానీ ఇప్పుడు కట్టుకున్న వాళ్ళు కూడా పర్మిషన్ ఇవ్వండి. అట్లాంటప్పుడు వాళ్ళు రిటైర్ అయ్యి ఇల్లు కట్టుకుందాం అనేసరికి పర్మిషన్ లేకపోతే ఎలా సార్ వాళ్ళు?
సరే, ఇప్పించేస్తాం.
చెప్పండి.
పర్మిషన్ అప్లై చేసుకోమని, టీఎస్బీ పాస్లో అప్లై చేసుకోమని.